Kondamadugu దగ్గరలో ఉన్నాం మనము. మీరు వీడియోలో చూస్తారు కదా. Yes, national highway one sixty three పైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వరంగల్ హైవే అభివృద్ధి పనులు మీకు ఆ లెఫ్ట్ సైడ్లో వీడియోలో లెఫ్ట్ సైడ్లో వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి కదా, అది బీబీ నగర్ సైడ్ వెళ్తున్నారు అనమాట వాళ్ళందరూ. మనం బీబీ నగర్ వైపు నుండి కొండమడుగు ఔషాపూర్ వైపు వెళ్తున్నాం సర్వీస్ రోడ్లో. ఇది సర్వీస్ రోడ్డు, ఆ పక్కది హైవే, మధ్యలో మొక్కలు అండ్ ఖాళీ ప్లేసెస్ ఉండేది అనమాట. ఇప్పుడు దీన్ని రోడ్డుగా మారుస్తున్నారు, అంటే రోడ్డు వెడల్పు జరుగుతుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది అసలు పాత ఎట్లుండే ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అనేది. ఇదిగోండి, అంత మట్టి కుప్పలు అయితే వేసి ఉంచినారు. మీకు ఈ కొండమడుగు ప్రాంతంతో ఏమైనా జ్ఞాపకాలు ఉంటే వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేషనల్ హైవే ఇది, ఇదిగోండి వన్ సిక్స్టీ త్రీ ఇది ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉండే ఒకప్పుడు ఇట్లా ఖాళీగా. కొంచెం ముందుకెళ్తే ఇదే ప్లేస్లో మనకు మంచిగా మెయింటైన్ చేసిన మొక్కలు ఉంటాయి, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆ రూట్లోనే నేను వచ్చిన. డెడ్ ఎండ్ ఎక్కడ దాకా వర్క్ జరుగుతున్నాయని ఇట్లా చూసుకుంటూ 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 వచ్చి ఒక పాయింట్లో ఎక్కడైతే వర్క్స్ జరుగుతున్నాయి అక్కడ నుంచి రివర్స్లో మనం వెళ్తున్నాం ఘట్కేసర్ వైపు. ఇదిగోండి కొండమడుగు, లోపలికి వెళ్ళిపోతే Kondamadugu. And national highway one sixty three పైన ఘట్కేసర్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, ఆ వీడియో చేసినాం. ఔషాపూర్లో జరుగుతున్నాయి, ఆ వీడియో కూడా మనం చేసినాం. అండ్ ఒక బ్రో మనకి కమెంట్ చేసింది, అన్న మెట్టు కొండమడుగు దగ్గర వర్క్ జరుగుతుంది, ఒకసారి వెళ్ళి చూడండి అన్న, వీడియో తీయండి, అంత పెద్దగా ఏం కాదు బట్ జరుగుతున్నాయి అన్నాడు. సో ఇక్కడ దాకా అయితే వచ్చేసినాం bro, thank you so much comment చేసినందుకు, నా దృష్టికి ఈ విషయాన్ని తెలియజేసినందుకు. మీ చుట్టుపక్కల కూడా ఏమైనా అభివృద్ధి పనులు జరిగితే దయచేసి మన దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. డీటెయిల్ అడ్రస్ మెన్షన్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు, లేదా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది Moses Petloju అని ఇదే పేరుతో, అక్కడ కూడా మీరు డిఎం చేయొచ్చు. ఫ్రీ టైంలో నేను మెసేజ్ చదువుకొని మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా ఫ్రీ స్పేస్. అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది, మొక్కలు ఉంటాయని చెప్పినా కదా, ఇదిగోండి మొక్కలు.
అలా మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన అండ్ యూట్యూబ్ వీడియోల కింద మెసేజ్ చేసిన నేను ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి ఆ ప్లేసెస్కి వెళ్ళి షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తా. ఇప్పటికీ చాలామంది అలా కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే వాళ్ళ రిక్వెస్ట్ని పరిగణనలోనికి తీసుకొని ఆయా ప్లేసెస్కి వెళ్ళి వీడియోలు షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేసిన. అండ్ ర్యాండమ్గా చూస్తున్న మీ అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. నా పేరు మోజెస్, మా ఇంటి పేరు పెట్లోజు. సో ఈ ఛానల్ పేరు Moses Petloju. గతంలో చాలా ఛానల్స్లలో మనం వీడియోస్ పెట్టినాము, అప్పుడు కూడా మీరు చాలామంది నన్ను ఆదరించినారు. ఈ ఛానల్ కొత్తదే, కానీ మనం పాత వాళ్ళమే యూట్యూబ్కి. రెగ్యులర్గా గతంలో చూసిన వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకు కూడా నన్ను నేను ఇప్పుడు పరిచయం చేసుకుంటున్నా. ఇదిగోండి, ఇవన్నీ మొక్కలే కదా. కొంచెం మనకు ముందుకెళ్తే పని జరుగుతున్నట్టుగా మనం గమనించవచ్చు. ఎందుకంటే నేను ఆ రూట్లో వచ్చి ఒకసారి చూసి వెళ్ళిపోయినా కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్తున్నా, లాంగ్లో మీకు కనబడుతున్నది. ఎస్, ఇదిగోండి రోడ్డు అనేది వెడల్పు జరుగుతుంది. కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనం ఔషాపూర్కి వెళ్ళిపోతాం. అండ్ ప్రేమతోటి వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఘట్కేసర్లో జరుగుతున్న వర్క్స్ గురించి కూడా వీడియోలు ఉన్నాయి, చెక్ చేయండి ఇదే ఛానల్లో. ఔషాపూర్లో జరుగుతున్న వర్క్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి ఈ ఛానల్లో, చెక్ చేయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.